Question.
గిరిజన పథకాల అమలులో దేశవ్యాప్తంగా సామర్థ్యం పెంపొందించడానికి కేంద్రం ఏ కార్యక్రమాన్ని ప్రకటించింది?
Option A.
గిరిజన సాధికారత కార్యక్రమం.
Option B.
ఆది కర్మయోగి కార్యక్రమం.
Option C.
గిరిజన అభివృద్ధి మిషన్.
Option D.
Eklavya నైపుణ్యాభివృద్ధి పథకం.
The correct answer is.
ఆది కర్మయోగి కార్యక్రమం.
Question.
ఐఐఏ పరిశోధకులు సూర్యుని అయస్కాంత క్షేత్రాన్ని కొలవడానికి ఏ సాంకేతికతను ఉపయోగిస్తున్నారు?
Option A.
Radio టెలిస్కోప్లు.
Option B.
వాణిజ్య డిష్ టీవీ యాంటెన్నాలు.
Option C.
అంతరిక్ష ఆధారిత పరిశోధనా కేంద్రాలు.
Option D.
Infrared స్కానర్లు.
The correct answer is.
వాణిజ్య డిష్ టీవీ యాంటెన్నాలు.
Question.
జనవరి 2026 నాటికి భారతదేశంలో కొత్తగా తయారు చేయబడిన అన్ని టూ వీలర్లకు ఏ భద్రతా లక్షణం తప్పనిసరి చేయబడుతుంది?
Option A.
Air బ్యాగ్లు.
Option B.
Anti lock braking system.
Option C.
Traction control.
Option D.
Blind spot detection.
The correct answer is.
Anti lock braking system.
Question.
అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రానికి ఆక్సియం మిషన్ 4కు స్వాగతం పలికిన సంస్థ ఏది?
Option A.
ISRO.
Option B.
Roscosmos.
Option C.
NASA.
Option D.
JAXA.
The correct answer is.
NASA.
Question.
భారతదేశంలో ఏ రాష్ట్రం ఈ ఎన్నికల కోసం బ్లాక్ చెయిన్ భద్రతను ఉపయోగించడం ప్రారంభించింది?
Option A.
Gujarat.
Option B.
Rajasthan.
Option C.
Bihar.
Option D.
Uttar Pradesh.
The correct answer is.
Bihar.
Question.
రా యొక్క కొత్త చీఫ్గా ఎవరు నియమితులయ్యారు?
Option A.
Anil Dhasmana.
Option B.
Samant Goel.
Option C.
Parag Jain.
Option D.
Rajesh Pant.
The correct answer is.
Parag Jain.
Question.
Sikkim యొక్క రహదారి నెట్వర్క్ను పెంచడానికి ఏ కొత్త నేషనల్ హైవే స్ట్రెచ్ NH 210గా ప్రకటించబడింది?
Option A.
Gangtok Nathula.
Option B.
Melli Singtam.
Option C.
Namchi Pelling.
Option D.
Rangpo Yuksom.
The correct answer is.
Melli Singtam.
Question.
భారతదేశం కొలంబో డాక్యార్డ్ యొక్క నియంత్రణ వాటాను ఏ దేశం నుండి కొనుగోలు చేస్తుంది?
Option A.
మాలదీవులు.
Option B.
Sri Lanka.
Option C.
Bangladesh.
Option D.
Myanmar.
The correct answer is.
Sri Lanka.